వైసీపీ ఎమ్మెల్సీ అనంత ఉదయబాబు అతని డ్రైవర్ వీరి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన సంఘటన వెనుక వైసీపీ పెద్దల హస్తం ఉందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సరిపెల్ల రాజేష్ ఆరోపించారు. బుధవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వీధి సుబ్రహ్మణ్యం సంబంధించి గత ప్రభుత్వం వాస్తవాలను దాచిపెట్టడం జరిగిందని, ఈ విషయాన్ని రాజమండ్రిలో జరిగిన మహానాడు సభలో చంద్రబాబు నాయుడు దృష్టికి దళిత నాయకులు తీసుకువెళ్లడం జరిగిందన్నారు. దీంతో అనంతబాబు హత్య కేసులో వాస్తవాలను వెలుగు తీసేందుకు ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సుబ్రహ్మణ్యం హత్య జరిగిన సమయంలో సెల్ ఫోన్ టవర్లు, సీసీ కెమెరాల ద్వారా జరిగిన సంఘటన బయటకు వస్తుందన్నారు. ఈ హత్య జరిగినప్పుడు పోలీసులు సమగ్ర విచారణ చేపట్టలేదన్నారు. కూటమి ప్రభుత్వం సుబ్రహ్మణ్యం హత్యకు సంబంధించి తీసుకున్న నిర్ణయంతో అసలు నిజాలు బయటకు వస్తాయని పేర్కొన్నారు. సుబ్రహ్మణ్యం హత్య అనంతపురంలో జరిగేది కాదని, దీని వెనుక కాకినాడ రాజానగరం చెందిన వైసీపీ నాయకుల అండదండలతో జరిగిందని, సిట్ దర్యాప్తులో అసలు విషయాలు బయటకు వస్తాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర SC corporation director K Apparao, మాజీ కార్పొరేటర్ పలివెల రవి, బంగారు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మహానాడు రాజమండ్రిలో జరుగుతున్నప్పుడు 2024 ఎలక్షన్కి ముందు మేము పెద్దలైన నారా చంద్రబాబు నాయుడు గారిని దళితుల తరఫున ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు, అయ్యా మాకు ఈ వైసీపీ గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎంతోమంది దళితుల మీద హత్యలు జరిగాయి, హత్యాయత్నాలు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. మాకు ఈ గవర్నమెంట్లో సరైన న్యాయం జరగలేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మాకు న్యాయం చేయాలి అని చెప్పి మేము అడిగిన రిక్వెస్ట్కి పెద్దలు ఆ రోజున రాజమండ్రి మహానాడు వేదికగా మాకు ఒక హామీ ఇచ్చారు. ఇప్పుడు ఎవరి రోజున అనంతబాబు చేసిన నేరం మీద సిట్ వేయటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దళితుల మీద ఎవడన్నా అన్యాయం జరిగితే దానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది అని ఒక వార్నింగ్ని ఇలాంటి నేరస్తులందరికీ ఇవ్వడం జరిగిందండి. సుబ్రహ్మణ్యం కుటుంబం రాజేష్ గారు వస్తే తప్ప మేము రామని చెప్పి వాళ్ళు ఆ ఇంక్వెస్ట్ మీద సంతకం పెట్టకుండా ఎక్కడికో సైడ్ అయిపోయారు. సైడ్ అయిపోతే వాళ్ళు దొరకట్లేదు, ఇంక్వెస్ట్ ఏదో విధంగా సంతకం పెట్టించి వాళ్ళతో తూతు మంత్రంగా పోస్ట్ మార్టం చేద్దాం అనుకున్న ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పోలీసు వారు వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టలేక మళ్ళీ ఉత్తరకంచి నా దగ్గరికి వచ్చి, ఏమంటే రండి మీరు కూడా రమ్మంటారు మిమ్మల్ని వాళ్ళు, దయచేసి వాళ్ళని రమ్మనండి, మీరు ఒక ఫోన్ చేయండి, మొత్తం అంతా కూడా మీకు అనుకూలంగా చేస్తామని చెప్తే వాళ్ళ కుట్ర తెలియక నేను వాళ్ళు ఎక్కడున్నారో ఫోన్ చేశాను. నా ఫోన్ నుంచి ట్రాక్ చేసి ఆ ఫోన్ ఎక్కడుందో కనిపెట్టి, ఆ ఫోన్ ఏ లొకేషన్లో ఉన్నారో వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టి విత్ ఇన్ 10 నిమిషాల్లో పట్టేసుకున్నారండి. వాళ్ళని పట్టేసుకుని వాళ్ళని తీసుకెళ్ళి సంతకం పెడతారా లేదా అంటే పాపం గర్భవతి అయిన వాళ్ళ భార్య ఆ రోజున పోలీసుల కాళ్ళ మీద పడి ఏడ్చిన ఆ సన్నివేశం ఇప్పుడు ఇంకా మేము మర్చిపోలేదు.
ఖచ్చితంగా దీని వెనుకున్న వాళ్ళందరినీ మేము బయటకు లాక్కొస్తామని చెప్పి ఇప్పుడు సిట్టు ముందుకు రావటం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇదేమి ఆషామాషి విషయం కాదండి. చాలామంది అంటున్నారు వైసీపీ ప్రభుత్వంలోనే కాదు చాలా ప్రభుత్వాల్లో దళితుల మీద దాడులు జరిగాయి కదా, కానీ మీరు వైసీపీని మాత్రం ఎందుకు అంటున్నారు అని ప్రశ్నించే వాళ్ళకి నేను చెప్తున్నాను. అనంతబాబు అనేవాడు వాళ్ళ డాక్టర్ని, ఆ డ్రైవర్ని చంపుకున్నాడు. ఓకే, ఎప్పుడైతే అనంతబాబు డ్రైవర్ని చంపాడో అప్పుడే చట్టపరంగా అతన్ని శిక్షించి అతని పార్టీని సస్పెండ్ చేసి ఉండుంటే జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేదని మేము నమ్మదు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే మీరు అందరూ మర్చిపోయి ఉంటారు. కానీ 19వ తారీఖున సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటి దగ్గర పారేసిన అనంతబాబుని అరెస్ట్ చేయడానికి 4 రోజులు సమయం తీసుకున్నారు. అతనే చంపేశారని ఒప్పుకున్న తర్వాత 4 రోజుల తర్వాత అతన్ని అరెస్ట్ చేసి కనీసం 15 రోజుల లోపు అతని మీద అతన్ని ఎంక్వైరీకి తీసుకోకపోతే, పోలీస్ ఎంక్వైరీ కస్టడీకి అడగకపోతే ఇక కోర్టు కస్టడీకి ఇవ్వదు అనే విషయం తెలిసి 15 రోజులు కూడా అతని కస్టడీకి కూడా తీసుకోలేదు పోలీసులు. దాంతోపాటు హైకోర్టు వారు అతని బెయిల్ని నిరాకరిస్తే అతను సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టులో అదే వైసీపీ గవర్నమెంట్కి సంబంధించి వైసీపీ గవర్నమెంట్ నియమించిన లాయరు అతనికి బెయిల్ ఇచ్చినా మాకు అభ్యంతరం లేదని చెప్పాడు.